శ్రీ Medaram సమ్మక్క సారక్క మహాజాతరకు పోటెత్తిన భక్తులు, మహాసంద్రంగా మారిన మేడారం జనసందోహం. క్యూలైన్లో వేచి ఉన్న భక్తులు అవస్థలు పడుతున్నామని, చిన్న పిల్లలను ఎత్తుకొని గంటల తరబడి క్యూలో ఉన్న త్వరగా దర్శనం అయ్యేలా అధికారులు సరైన చొరవ తీసుకోవడం లేదని భక్తులు అన్నారు. కనీస అవసరాలు అయినటువంటి మంచినీళ్ల సదుపాయం కూడా కల్పించలేదని భక్తులు వాపోయారు. ప్రభుత్వంపై మండిపడ్డ భక్తులు ప్రతి రెండు సంవత్సరాలకు జాతరకు వస్తున్నాం, ఎప్పుడూ కూడా ఇంత ఇబ్బంది పడలేదని భక్తులు అన్నారు. వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేశామని అంటున్నారు, కానీ భక్తులకు పోలీసులు రక్షణ లేకుండా పోయారని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గత trs ప్రభుత్వం ఉన్నప్పుడు వసతులు బాగా ఉండి ఈ ప్రభుత్వం పర్యవేక్షణ గాడి తప్పిందని, అధికారులు పర్యవేక్షణ అనేది లేదని, ఇప్పటికైనా వసతులు కల్పించాలని భక్తులు కోరారు. ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకొని భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు.
విఐపి ప్రోటోకాల్ అలాగే తులాభారం దగ్గర ఉన్న డిప్యూటేషన్ స్టాఫ్ ఒక్కసారి ఇక్కడ చూడండి.
రాజబాబు నువ్వేకున్నా నువ్వు మీకు ఏదైనా వసతులు ఎట్లున్నాయి ఏంటో చెప్పండి.
త్వరగా వెళ్ళండి, వాళ్ళు ఎవరు ఉండకూడదు అక్కడ.
మీ నా మీ పేరు చెప్పండి, మీ పేరు ఎవరు? భద్రాచలం. అంటే మీకు ఎట్లుంది? మీకు వసతులు వసతులు ఉన్నాయా?
బాత్రూమ్ లేవు, నీళ్ళు లేవు, పంపులు లేవు, ఏం లేవు. ఏంది కేసీఆర్ పోతే కాడ పంపులు ఉన్నాయి, పోతే కాడ బాత్రూమ్లు ఉన్నాయి, ఏం లేవు.
ఎన్నో ఎన్నో రోజులు వచ్చాయి
మూడు రోజులు
మరి దర్శనం ఇబ్బంది అవుతుందా?
దర్శనం సౌకర్యం లేదు. ఇట్లా నా మందిరం లైన్ లేదా? పోలీసులు ఇంతమంది ఉన్నారు, ఏం లైన్
మరి ఆ గతంలో కానీ ఇప్పుడు మంచి అభివృద్ధి చేసామంటే అంటాను కదా, అప్పుడే బాగుందా? ఇప్పుడు బాగలేదా? అంతేనా? అంటే ఇప్పుడు ఈ పెద్ద ఎప్పుడు వచ్చారు?
నుంచి వచ్చినాం మేము. వచ్చి చాలా సేపు అయ్యింది. విఐపి పాస్ అన్నారు, విఐపి లైన్ ఏదంటే లేడీస్ లైన్ ఏది, జెంట్స్ లైన్ ఏది, తోసుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. ఇది ఇది కరెక్టేనా లైన్? పోలీస్ వాళ్ళు ఏరి అక్కడ ఉండి మాత్రమే సమాధానం చెప్తారా? ఇక్కడ ఉండి చూసుకోరా జనాలను పోలీసు వాళ్ళు? చెప్పండి, మీరే న్యాయం చెప్పండి. ఒక్కసారి చూడండి, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ అందులో నలిగిపోతున్నారు. చూసి మాట్లాడండి మీరు కూడా కొంచెం.
అంటే ఇది గతంలో ఎప్పుడు ఎట్లుండే, ఇది ఇప్పుడు ఎట్లుండే?
ఇంతకు ముందుకు అసలు ఎంత బాగుండే, ఇప్పుడు అసలు లేదండి. పోయినసారి ఉన్నట్టు, గత రెండేళ్ల కింద ఉన్నట్టు అసలు ఈసారి లేనే లేదు అసలు.
మరి ఈ ఇప్పుడు గత ప్రభుత్వం, ఇప్పుడు ఈ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లతో అభివృద్ధి చేసినాం, మాకు భక్తులకు ఏమైనా ఇబ్బంది కాకుండా చేసామని అంటున్నారు. మరి
లేదండి, రూల్స్ మెయింటైన్ చేస్తలేరు కదా. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉండి అక్కడ ఏం చేస్తున్నారు పోలీసు వాళ్ళు? ఇక్కడ ఉండి లైన్ కరెక్ట్ గా పాటిస్తే జనాలు పోతారు కదా. చెప్పండి, జనాలు పాటిస్తే చిన్న పిల్లలు ఉన్నారు, ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అందరు ఎంత మంది చూడండి.
ఆలయం లోపల దర్శనం చేసుకున్న భక్తులు ఎంట్రన్స్ గేట్ లో ఉన్న పోలీసు డిపార్ట్మెంట్ అధికారులకు విజ్ఞప్తి, విఐపి వివిపి పేర్లతో చాలా మంది భక్తులు లోపలికి పంపించేస్తున్నారు. ప్రోటోకాల్ ఉత్తర్వులు ఉన్నంత వరకు మాత్రమే, ప్రోటోకాల్ ఉత్తర్వులు ఉన్నంత వరకు మాత్రమే కేవలం నలుగురు లేదా ఐదుగురు, అంతకుమించి ఎక్కువ లోపలికి పంపే ప్రయత్నం చేయొద్దు. దయచేసి గమనించండి. భక్తులకి సాధారణ భక్తులు ఎక్కువగా ఉండటం వల్ల క్యూ లైన్ లో వచ్చే భక్తులకి దర్శన భాగ్యం కలగట్లేదు. దయచేసి గమనించండి.
చూపి వీడియో చూపి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారని చెప్పి. నాన్న మాట్లాడినా.
అన్నా
చెప్పు, నీ పేరు చెప్పు. ఇబ్బంది అవుతుందా?
అవన్నీ ఏమి వినబడే అన్నలే, మనం స్క్రిప్ట్లో పెడదాం. అది కాదన్న, వినబడది. నువ్వు మాకు లైవ్ చెప్పులే అయిపోతుంది ఇక.
Medaram జాతరకు మేము మంచిగా ఉంది కాబట్టి అన్ని మంచిగా, కానీ ఎప్పుడు కూడా ఇలా లేకున్నది. కేసీఆర్ ఉన్నప్పుడు చాలా మంచిగా ఉండేది. ఇప్పుడు రేవంత్ వచ్చినాక ఇట్లా చాలా అని మాకు శివశక్తులకంటూ ఒక దారి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మాకంటూ వసతులు అప్పుడు అన్నింటికన్నా ఉండేవి, మంచిగా పట్టించుకునేవారు. ఇప్పుడు పట్టించుకోవట్లేదు పోలీసు వాళ్ళైనా ఎవరైనా కానీ. చూడండి ఇగో పబ్లిక్ ఎట్లా ఉన్నారు, ఒక్కరికంటే ఒకరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్లా చెప్పండి. అందుకంటూ మాకంటూ ఒక లైన్లు ప్రతి ఒక్కరికి లైన్లు పెట్టారు.
ఎంట్రన్స్ గేట్ లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి విజ్ఞప్తి, విఐపి ఎంట్రన్స్ గేట్ చెప్పేసి చాలా మంది భక్తులు ఇక్కడ పంపించేస్తున్నారు.
ఇస్తారని
అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారిని గమనించి కేవలం ప్రోటోకాల్ పర్మిషన్ ఉన్నంత వరకు మాత్రమే, కేవలం ప్రోటోకాల్ పర్మిషన్ ఉన్నంత వరకు మాత్రమే పంపించండి. లేని వారందరినీ కూడా లోపలికి పంపడం వల్ల భక్తుల బాగా పెరిగిపోయి దర్శనానికి ఇబ్బంది కూడా అవుతుంది. సాధారణ భక్తులు చిన్నపిల్లలతో ఇబ్బంది పడుతున్నారు. దయచేసి
వద్దు, కేసీఆర్ గారు రావాలి.
వారిని వీఐపీ గేట్ ఎవరిని పంపవద్దు. గమనించాలి, గేట్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు.
మొన్న మొన్న
జనాలు దగ్గర గేట్ చాలా మంది లోపల
Medaram మహాజాతర నుండి మనం Medaram మహాజాతర సమ్మక్క సారక్క జాతర సందర్భంగా ఇక్కడ ప్రజలకు, భక్తులకు ఎలాంటి సౌకర్యం లేవు. మాకు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో మంచి వసతులు ఉన్నాయి. ఇప్పుడు మాది ఈ ప్రభుత్వం వచ్చిన ఎలాంటి వసతులు లేవు. మహిళలకు బాత్రూంలో కానీ, అది నీటి సౌకర్యం కానీ, మంచినీటి సౌకర్యం కానీ తదితర సమస్యలు ఇబ్బంది పడుతున్నాము. గత గతంలో ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కోలేదు. ఇక్కడ ఉన్న పోలీసులు కూడా విఫలమయ్యారు. పోలీసులు కూడా పట్టించుకోకుండా అది చిన్నపిల్లలు ఉన్నారు, తొక్కిసలాడుతున్నారు, వాళ్ళ ప్రాణాలు పోతే ఎవరికి దీని బాధ్యత, మంత్రి సీతక్కనా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇదే ప్రకారంగా ఇప్పటికైనా కానీ ఈ గద్దెల మీదకి సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజులు గద్దెల మీదకి ఆశలు కావడంతో భక్తులు పోటెత్తారు, అధిక సంఖ్యలో పోటెత్తారు. ఇప్పటికైనా కానీ అది ఎస్పీ, పోలీస్ ఎస్పీ గారు చొరవ తీసుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకొని ఆ ప్రాణాలకు రక్షణ కల్పించాలని భక్తులు కోరుతున్నారు. కెమెరామెన్ భాస్కర్తో నరేందర్, స్టార్ న్యూస్.